హలో అండి, Padmavathi sarees గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ 12 అండి, వైట్ హౌస్. ఈరోజు వచ్చేసి రా మ్యాంగో అండి fabric.
Raw mango.
Yes ma'am, quality కూడా చాలా బాగుంది. ఇలా శారీ టోటల్గా ఇలా డిజైనింగ్ వస్తుంది, కంప్లీట్ టోటల్ వస్తుందండి, ఫుల్గా వస్తుంది మీకు. చూడండి, టోటల్ ఫుల్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ప్యూర్ రా మ్యాంగో. ఇది 1500 అండి ఇది ప్రైస్. ఇప్పుడు ఆఫర్లో 999 only.
Only 999.
Yes, only 999. మీకు ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి ఇలా.
ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
ఎస్ మ్యామ్, ఫుల్ ట్రెండింగ్గా ఉంది. ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది, 999 ఓన్లీ, ఆల్ ఓవర్ ఇండియా ఉంది. ఒకసారి కలర్స్ చూద్దామండి. దీంట్లో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి, ట్రెండింగ్ కలర్స్. ప్రతిసారి సేమ్ కలర్, ఏ కలర్ అయితే ఉంటుందో అదే బ్లౌజ్ రిలేటెడ్గా వస్తుందండి. చూడండి, సేమ్ ఏదైనా కూడా బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. 999 అండి ఆఫర్ ప్రైస్ అండి.
single saree కూడా కొరియర్ ఉంటుంది.
ఎస్ మ్యామ్, single saree కూడా కొరియర్ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా కూడా ఉంది. మీకు కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్గా ఉంటుందండి. Special offer 999 only. Yes, next item అండి, జూట్లో డిజిటల్ ప్రింట్ అండి. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పళ్ళు పట్టు చూద్దాం ఒకసారి. ఇట్లా బిగ్ బార్డర్లో పళ్ళు అండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది. శారీ కంప్లీట్గా టోటల్గా డిజిటల్ ప్రింట్ అండి శారీ. అండ్ ఇప్పుడు ఇది ఆఫర్ ఉందండి, 1250 రూపీస్ది 850 అండి.
పైన బార్డర్ స్మాల్ వచ్చింది.
ఎస్ మ్యామ్, పైన బార్డర్ స్మాల్గా వచ్చింది, కింది బార్డర్ గ్యాప్ బార్డర్తో వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
జూట్లో డిజిటల్ ప్రింట్.
ఎస్ మ్యామ్, జూట్లో డిజిటల్ ప్రింట్. కలర్స్ చూద్దాం. పింక్ అండి, బేబీ పింక్. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఇదే కాంబినేషన్లో వస్తుంది. ఆఫర్ ప్రైస్ ఉందండి 1250ది 850 రూపీస్ ఓన్లీ, 850. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంది. దీంట్లో ఏదైనా మీకు కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్లో ఫైనల్ చేసుకోవచ్చు. మా నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది. అండ్ స్పెషల్ ఫర్ కామెంట్ పెట్టిన వాళ్ళకే ఈ ప్రైస్ వస్తుందండి. 1250 ఫిక్స్ అమ్ముతాం ఇక్కడ. కామెంట్ పెట్టే వాళ్ళకు ఈ ప్రైస్ వర్తిస్తుంది. కామెంట్ చేయండి, శారీ తీసుకోండి. 850 rupees only, all over India ఉంది courier. Thank you so much.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రా మ్యాంగో అండి. రా మ్యాంగోలో pure quality cut work design అండి.
Cut work design.
యాక్చువల్ ప్రైస్ చూడండి 2200. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో 1450 rupees only.
1450.
Yes, comment చేయండి, శారీని పొందండి. వన్స్ ఒకసారి చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ టోటల్గా ఇట్లా కట్ వర్క్ వస్తుంది, designing. Blouse chicken curry work వచ్చిందండి కంప్లీట్.
Full all over.
ఇది Full all over. పార్టీస్కి చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్.
అంతా కూడా జరీ మనకి.
Yes madam, special for fabric అండి ఇది. వారణాసి ఐటమ్ చాలా బాగుంది, షైనీ ఉంది, క్వాలిటీ మెయిన్ చాలా ప్యూర్ క్వాలిటీ అండి, ఫైన్ క్వాలిటీ.
చాలా షైనింగ్ ఉంది శారీ వచ్చేసి.
దీంట్లో ఇప్పుడు మార్కెట్లో వస్తున్నాయి 400, 500 కూడా, కానీ ఆ క్వాలిటీ కాదు ఇది. చెక్ చేసి మరీ తీసుకోవచ్చు మీరు, 100% గ్యారెంటీ అండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. బాటిల్ గ్రీన్ అండి, బీట్రూట్ కలర్, మీకు అందరికీ ఇష్టమైన black colour
Black,
and green, navy blue అండి,
green, peacock green.
Peacock green. అన్ని కలర్స్ బాగున్నాయి. ప్రతిదానికి ఇలా డిజైనింగ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్. ఆఫర్ ప్రైస్ అండి 1450 ఓన్లీ. 2200ది 1450 rupees only.
అది కూడా కామెంట్ చేసిన వాళ్ళకేనంటండి.
ఎస్, కామెంట్ చేసిన వాళ్ళకే ఈ ప్యూర్ క్వాలిటీ వస్తుంది మీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి.
జార్జెట్.
100% ప్యూర్ అండి. క్వాలిటీ చూడండి, జస్ట్ ఇట్లా టచ్ చేస్తే ఫీల్ తెలుస్తుంది. ప్యూర్ క్వాలిటీ అండి ఇది. 1750 రూపీస్ ఇది యాక్చువల్ ప్రైస్. ఇప్పుడు మీకు 1250 వస్తుందండి. 1250 rupees only for message offer ఇది. కామెంట్ చేయండి, శారీ తక్కువ ప్రైస్లో తీసుకోండి.
బాందని ప్రింట్స్ మనకి మిడిల్ అంతా.
ఎస్, కంప్లీట్ బాగుంది వచ్చి కలంకారీ వస్తుందండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ ప్లేన్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ అయితే.
ఫుల్
మనకి జార్జెట్ లో బాందని ప్రింట్ విత్ కలంకారీ పళ్ళు అయితే వచ్చింది మనకి.
పళ్ళు వచ్చేసింది, షార్ట్ పళ్ళు. స్పెషల్ ఫర్ ఫ్యాబ్రిక్ అండి.
జరీ బార్డర్స్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. 1250 రూపీస్ ఓన్లీ. కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఫైన్ క్వాలిటీ పొందండి. కలర్స్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి, అన్నీ చాలా బాగున్నాయి కలర్స్ అనేది. Super colours and blue and coffee. పైన పార్టీ ఇలా వస్తుందండి.
హలో అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చి రా మ్యాంగో అండి. ఫైన్ క్వాలిటీ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. పార్టీ వేర్కు సూపర్ ఉంటుందండి ఇది. కాంబినేషన్స్ కూడా ఒకసారి పళ్ళు పాటు చూసేద్దాం మనం. కంప్లీట్గా వచ్చిందండి డిజైనింగ్ అనేది. శారీ టోటల్గా వచ్చేసింది.
శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి ఇలా ప్యాచ్ వర్క్ వచ్చి దాని మీద వర్క్ వచ్చింది.
ఎస్ మ్యామ్, ఇది పళ్ళు అండి. పళ్ళుకు చిన్న బంచింగ్ లాగా వచ్చేసింది మీకు. శారీ టోటల్గా ఇది కంప్లీట్గా వచ్చేస్తుంది. అండ్ ఒకసారి బ్లౌజ్ చూద్దాం, ఆల్ ఓవర్ అండి.
మనకి మధ్యలో ప్యాచ్ వర్క్ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే మనకి బ్లౌజ్ ఇవ్వడం జరిగింది.
ఎస్ మ్యామ్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్ అండి. ఇప్పుడు మీకు ఆఫర్లో వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ.
1250.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
మంచి లావెండర్ కలర్.
ఎస్ మ్యామ్, చాలా నీట్గా ఉంది అండి colour.
Peach pink.
Peach pink.
Blue colour, light blue.
Light blue grey mix తోటి ఉంది. ఆరెంజ్ పీచ్ మిక్స్లో ఉందండి, మిక్స్ కలర్. ప్రతి కలర్ బాగుందండి, అన్ని కలర్స్ బాగున్నాయి దీంట్లో. ఆఫర్ పొందండి. హలో అండి, మన షాప్ అడ్రస్ తెలుసు కదండి, Padmavathi sarees గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, వైట్ హౌస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి 12. ఇప్పుడు చూశారు కదా, చాలా కలెక్షన్ చూశారు కదా. మీ షాప్కి విజిట్ చేసి ఇంకా పట్టు ఫ్యాన్సీ చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి. పట్టులో కూడా చాలా డిజైన్స్ మీరు చూడొచ్చు. ఒకసారి షాప్కు విజిట్ చేస్తే మీరు క్లాత్ కూడా చెక్ చేసుకున్నట్టు ఉంటుంది. తప్పకుండా షాప్ విజిట్ చేయండి. కొత్త కలెక్షన్స్ అనేది ఇంకా చాలా చూడొచ్చు మీరు.